Shiva Shambho
tadepalligudem రజస్వల కళాకారుల సంక్షేమ సంఘం నూట నలభై ఎనిమిదవ నెలవారీ కార్యక్రమంలో భాగంగా సంగీత విద్వాంసురాలు గౌరవనీయులు కుమారి చిక్కాల సుస్మిత గారికి కళా సత్కారంలో భాగంగా సమర్పిస్తున్న కళా సత్కార సుకుమార చిక్కాల వంశ యశోరత్నమైన, నువ్వు మీ వంశానికి రత్నం లాంటి దాన్ని అవుతావు. ప్రసాదు అంబిక పూజాఫలమైన, నిజంగా వాళ్ళిద్దరూ ఏదో పూజలు చేశారు కాబట్టే ఇంత బంగారు తల్లి పుట్టింది. సంగీత శారదా రూపమైన సుస్మిత. ఏ ఏ శారద, ఏ సరస్వతి? సంగీత సరస్వతి. సంగీత శారదా రూపమైన సుస్మిత జనించి తాడేపల్లిగూడెం పట్టణాలు. ఇది మా అదృష్టం. నిష్టగా విద్యలను అభ్యసించి, ఈ అమ్మాయి ఎప్పుడు చదువుకున్నా చాలా ఓపికగా చదువుకుంది. సంగీతం అభ్యసించిన చాలా ఓపికగా అభ్యసించింది. అందరూ చెప్తున్నారు నా చుట్టాలు వాళ్ళు. ఏడుకొండల వాని కృప నిండుగా పొంది, ఎందుకంటే అక్కడ ఆయన పాదాల దగ్గర చదువుకుంది. వెంకటేశుని విద్యాలయమునందు, ఆ పేరుతో ఉన్న విద్యాలయంలోనే గురువులు శైలజ వందనల శిక్షణలో, వాళ్ళ గురువులు ఇద్దరు కూడా శైలజ వందన, బిఏ ఎంఏ పట్టాలు పొందిన ధన్యురాలు. దాంట్లో అంత దాకా వెళ్ళడం అంటే చాలా ఓపిక ఉండాలి. సుమధుర గాత్రముతో అలరించుచు శ్రోతల ప్రశంసలు పొందిన యోగ్యురాలు. వాసి గన్నట్టి నరసింహమూర్తి దీవెనలు పొంది. మా ఇంట్లో అందరికీ భయం అండి నరసింహమూర్తి గారు అంటే, ఎందుకంటే పొద్దుటే ఫోన్ చేసేవారు, హలో అనేవారు. అంటే మా ఇంట్లో ఎవరో ఎత్తారు, ఏ మీ నాన్నగారు ఉన్నారా? లేరండి. నువ్వెందుకు ఎత్తావు ఫోను అనేవారు ఆయన. చాలా మంచివారు, మాట కలుపుతాడు తప్ప. వాసి గన్నట్టి నరసింహమూర్తి దీవెనలు పొంది విజయ పరంపరను సాగింతురుగాక. అందుకొనుమమ్మ ఓ సుస్మిత మా అభినందన సత్కార సుమమాల. వేదిక మూడో వార్డు నాన్న మున్సిపల్ కళ్యాణ మండపం, చిన్న ప్రభుత్వ ఆసుపత్రి పక్కన, తాడేపల్లిగూడెం. రచన సోరపూడి వెంకటరమణ, అధ్యక్షుడు. ప్రధాన కార్యదర్శి చింతకాయల వంశకృష్ణ, కోశాధికారి మాసాబాబు వారి బంగారయ్య మరియు సంఘ కార్యవర్గ సభ్యులు. తేదీ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల పదకొండు శనివారం.
కొంచెం పైకి కొంచెం ఫేస్ కనబడు. ఓకే ఓకే.
చెప్పినట్టు
శిష్యురాలకి ఫస్ట్ టైం సన్మానం చేస్తున్నారు.
అదృష్టవంతురాలు సుస్మిత. ఇప్పుడు చూడండి ఎంత బాగా అవుతుందో బంగారు తల్లి.
ఇచ్చోండి ఇచ్చోండి.
రంగస్థల కళాకారుల మరి అసోసియేషన్ స్థాపించినప్పటి నుంచి కూడా ఇందాక రావణ్ గారు చెప్పినట్టు నేను రాలేకపోయాను. మరి మా సుస్మితకి ఈ సన్మానం తన ముందు సన్మానానికి ఒప్పుకోలేదు. నా సన్మానం వల్ల ఒక పేద కళాకారుడికి కొన్ని రోజులు జీవనభృతి వెళ్తుంది కాబట్టి నేను ఈ సన్మానానికి ఒప్పుకున్నానని వాళ్ళ తల్లిదండ్రులకి తెలియజేసింది. ఆ మంచి మనసుని, ఆ చిన్నారిని ఆశీర్వదిద్దామని మేమందరం అక్కడికి రావడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఈ ట్యూషన్స్లో కానీ కాలేజీలో కానీ మా పిల్లలు బాగా చదవాలి, అర్జెంటుగా గవర్నమెంట్ జాబో లేదంటే ఏదన్నా అమెరికా, ఆస్ట్రేలియా వెళ్ళి చదువుకోవాలనే కోరుకుంటారు తల్లిదండ్రులు అందరూ. కానీ మన సం సంస్కృతిని సాంప్రదాయాన్ని భావి తరాలకి తెలియచేయాలని చాలా కొద్ది మందికి మాత్రమే ఆ థాట్స్ ఉంటాయి. మరి పిల్లల్లో ఉన్నటువంటి ఒక వారి యొక్క అభిరుచిని గమనించి తల్లిదండ్రులు కూడా వారిని ప్రోత్సహిస్తే ఇలా సుస్మిత రూపంలో నిండు లక్ష్మీదేవులు మీ మీ సాత్కార సత్కరిస్తారని తెలియజేసుకుంటూ, మరి ఈ అమ్మాయిని ఎంతగా ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు చిక్కాల ప్రసాద్కి, అంబికా గారికి, మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా అభినందన తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన తాడేపల్లిగూడెం శానిటేషన్ విషయం మన చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి చూస్తూనే ఉన్నాం. ఎంత చేసినా ఏదో మూలన కొంచెం వెళుతుంటానే ఉంటుంది. మరి ఇందాక బావగారు రాంపండు గారు చూపించారు, మన రజనీ గారు చేసినటువంటి మార్నింగ్ సెషన్ ఏదైతే ఉందో, అంటే ఆవిడ డ్యూటీ ఆవిడ చేయకుండా అంత పర్ఫెక్ట్గా ఆ ప్లానింగ్ ఎలాగైతే ఉందో ఆ ప్రకారంగా చేసుకెళ్తే మన అందరినీ ఆరోగ్యాన్ని ఆవిడ రక్షిస్తున్నట్టు లెక్క. మరి ఆవిడకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ.
సంఘం నూట నలభై ఎనిమిదవ నెలవారీ కార్యక్రమంలో భాగంగా తాడేపల్లిగూడెం నాలుగో వార్డు పారిశుధ్య పర్యవేక్షకురాలు గౌరవనీయులు శ్రీమతి నేతగాని రజని గారికి ఉద్యోగ సేవా పురస్కారంలో భాగంగా సమర్పిస్తున్న ఉద్యోగ సేవా పురస్కార డివిజన్ నేతగాని వంశపు పుణ్యమైనగా పిచ్చయ్య పద్మకుమారుల ప్రార్థన పరమై వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇలా ప్రార్థన చేస్తే ఇలా బంగారు చీర పుట్టింది.
రజని ఉదయించి మొదముగా విద్యాసాగర పాఠశాల యందు పదో తరగతి వరకు అభ్యసించి, మన విద్యాసాగర పాఠశాలలో చదివారు ఒకటి నుంచి పది వరకు ఉత్తమ విద్యార్థిగా మన్ననలు పొంది, చీరాల పట్టణాన్ని సైన్స్ డిగ్రీ పొంది, గుంటూరు నగరాన్ని ఎంఎస్సి చేసి, ఆవిడ చదివిన చదువులు మామూలు చదువులు కాదండి. విద్యాబోధన యందు రెండు డిగ్రీలు పొంది, అటు సెకండ్ గ్రేడ్ ట్రైనింగ్ పొందారు, బీఈడీ ట్రైనింగ్ పొందారు. అందువల్ల ఆ ఉపాధ్యాయులకి క్రమశిక్షణ వారికి వచ్చేసింది. అదే ఆ క్రమశిక్షణ, ఆ అంకిత భావం అన్నీ వచ్చేసినాయి అనమాట అండి. ఆ ఆ యొక్క ఆ శిక్షణతోటి చదువులందు సత్తా చూపిన చరిత్ర మీది. ఏదైనా చదివేయగలరు.
రజనీ గారి గురించి మరి ఒక శానిటరీ విషయం అంటే మామూలు విషయం కాదు. అటువంటి శానిటరీ వర్కింగ్లో ఆమె ఎంతో సేవా దృక్పథంతో చేస్తున్నటువంటి భాగంగా మరి ఈ రోజున ఆమెకి ఒక రంగస్థల కళాకారుల సంక్షేమ సంఘం ఉద్యోగ పురస్కారం పురస్కారం ఇవ్వడం అంటే చాలా అభినందించదగ్గ విషయం.